అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం మెడిటేషన్ ద్వారా మనలో ఉన్న నెగిటివ్ బ్లాక్స్ని క్లియర్ చేయడం గురించి తెలుసుకుందాం. ఈ మెడిటేషన్ స్టార్ట్ చేసే ముందు మీరందరూ కంఫర్టబుల్గా కూర్చోండి. మీరు సిద్ధంగా ఉన్నప్పుడు ప్రేమగా కళ్ళను మూసుకోండి. మీ శ్వాసను, మీ శరీరాన్ని గమనించండి. ఇప్పుడు మీ ఉదర భాగాన్ని గమనించండి. శ్వాస తీసుకునేటప్పుడు మీ ఉదర భాగాన్ని ముందుకి విస్తరించండి మరియు వదిలేటప్పుడు దానిని వెనక్కి లోపలికి తీసుకోండి. ఇలా మీరు కొన్ని శ్వాసలు తీసుకోండి. ఇప్పుడు మీ అవగాహనను మీ హృదయ కేంద్రం వైపుకి తీసుకువెళ్ళండి. మీ ఛాతీ మధ్యలోకి గమనించండి. మీ హృదయంలో ఉన్న శక్తిని, ప్రేమను మీరిప్పుడు అనుభవంలోకి తెచ్చుకోండి. ఇది నిస్వార్థమైన ప్రేమ. మీ అంతరాత్మ నుండి ఉద్భవించిన శుద్ధమైన ప్రేమ. మీ శరీరం మొత్తం ఈ ప్రేమతో నిండి ఉంది. ఇది మీరు మీతో ఉండే ప్రేమ. ఇప్పుడు మీరు ఈ ప్రేమ శక్తితో పాటు మీ చుట్టూ ఉన్న ప్రేమభరితమైన శక్తిని గమనించండి. మీ అత్యున్నతమైన ప్రేమమయ దూతలు ఇప్పుడు మీతో ఉన్నారు. మీరు అంతరంగికంగా, బాహ్యంగా కూడా మార్గదర్శితులవుతున్నారు. మీ లోపల నుండి వచ్చే అంతరాత్మ మార్గనిర్దేశనం, మీకు బయట నుండి ప్రేమతో మార్గనిర్దేశించేవారు, ఇవన్నీ ఇప్పుడు మీతో ఉన్నాయి. ఒక దీర్ఘ శ్వాసను తీసుకోండి. మెల్లిగా నెమ్మదిగా వదలండి. ఇప్పుడు మీరు తీసుకునే ప్రతి శ్వాసతో మీ మార్గంలో ఉన్న అడ్డంకులు తొలగించబడుతున్నాయి. మీరు శ్వాసను వదిలేటప్పుడు మీ శరీరంలో ఒక తేలికతనాన్ని, ప్రశాంతతను అనుభవించండి. మరో దీర్ఘ శ్వాస తీసుకోండి. మరొక అడ్డంకులు తొలగించబడుతున్నాయి.
మెల్లగా శ్వాసని వదిలేటప్పుడు మీ శరీరం అంతటా ప్రశాంతత వ్యాపిస్తుంది. ఇప్పుడు మీరు శ్వాస తీసుకుంటూ మీ ప్రేమమయ దూతల నుంచి వచ్చే ఒక దైవిక శక్తి మీ శరీరంలో ప్రవహిస్తుంది. మీ తల నుండి పాదాల వరకు ప్రవహిస్తూ దైవిక శక్తి ప్రతి కణానికి చేరి మార్పు చేస్తూ విముక్తి కలిగిస్తుంది. ఇప్పుడు మిగిలిన అన్ని అడ్డంకులు మీ తదుపరి శ్వాసతో తొలగించబడతాయి. ఇప్పుడు మీరు విడిచే శ్వాసతో మీ శరీరం అంతా మృదువుగా ప్రేమతో నిండిపోతుంది. ప్రతి శ్వాసతో ఈ దైవిక శక్తి మరింత లోతుగా ప్రవహిస్తుంది. ప్రతి కణానికి తాకుతూ వెలుగుని నింపుతూ స్వేచ్ఛను, ప్రశాంతతను అందిస్తుంది. ఈ దైవిక శక్తికి కృతజ్ఞతలు తెలపండి. ఈ రోజంతా ఇలాగే ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఇప్పుడు మెల్లగా మీ భుజాలను, మీ వేళ్లను కదపండి. మీరు సిద్ధంగా ఉన్నప్పుడు కళ్ళను మెల్లగా తెరిచి ఈ ప్రపంచాన్ని మళ్ళీ గమనించండి. Thank you. Have a wonderful day.
మీరు ఎటువంటి ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తున్నా వాటన్నింటికి పరిష్కారాలు మరియు హీలింగ్ టెక్నిక్స్ తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. అలాగే ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనందరం కలిసి ఈ పాజిటివిటీని విస్తరిద్దాం.